అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇరుక్కున్నటువంటి బోట్స్ ఏవైతున్నాయో వాటి వెలికితీత కార్యక్రమం 10వ రోజుకు చేరుకుంది. ఆపరేషన్ H బ్లాక్ విధానంలో మొదట ఒక బోటును తొలగించి ఇక్కడ నుంచి పున్నమి ఘాట్ వైపు అయితే తీసుకెళ్లి అక్కడైతే వదిలేసి వచ్చారు. ఇప్పుడు రెండవ బోటుని వెలికి తీసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. హెచ్ బ్లాక్ ఆపరేషన్లో పాల్గొనేటటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో డ్రెడ్జింగ్ బోట్స్, ఈ రెండు కూడా ప్రస్తుతం ఇక్కడైతే పని ప్రారంభించినాయి. మీరు చూడొచ్చు, ఆ బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, దానికి సంబంధించినటువంటి సిబ్బంది ఈ బోట్ని హెచ్ బ్లాక్ విధానంలో అయితే ఈ పుల్లర్స్ ఏవైతే ఉన్నాయో పుల్లింగ్ మిషన్లు మీరు చూడొచ్చు. ఈ పక్క ఒక 8, ఆ పక్క ఒక 8 కూడా మొత్తం 16 పుల్లర్స్ అయితే వేసి ఈ నదీ భాగంలో ఈరోజు మార్నింగ్ టైంలో అంటే మధ్యాహ్నం లంచ్ టైం వరకు అబ్బుల టీం వాళ్ళు ఎవరైతే ఆ బోటుని ఇక్కడ కనిపిస్తున్నటువంటి బోట్ పొజిషన్ ఏదైతే ఉందో దానిలో ఆ పొజిషన్లోకి అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం sea line scuba diving team వాళ్ళు, అలానే బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఇంజనీరింగ్ లిమిటెడ్కి సంబంధించినటువంటి నిపుణులు, అందులో పనిచేసేటువంటి సిబ్బంది ప్రస్తుతం నదీ గర్భంలో మునిగిపోయినటువంటి బోట్ని ఇంతకుముందు మనం ఫస్ట్ బోట్ని అయితే ఏ విధంలో వెలికి తీశారో అదే విధానంలో బయటకు తీయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. నది నీటి పైభాగం వరకు ఈ బోటుని లేపడానికి ఇంతకుముందు operation water loading and water pulling పద్ధతిలో ప్రయత్నించారు. కానీ ఆ బోట్ అనేది లేవడం చాలా కష్టమైనటువంటి నేపథ్యంలో ఈ పుల్లర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించి నీటి లోపలే నదీ గర్భంలో నేలను తాకి ఉన్నటువంటి బోట్ ఏదైతే ఉందో దాన్ని నీటిలో సుమారుగా 5 నుంచి 10 అడుగుల మేర పైకి లేపడం, అలా లేపి నీటిలో ఉంచి ఈ బోట్ని అయితే బయటికి తీసుకెళ్లే ప్రయత్నం చేయటం, ఆ ప్రయత్నం అనేది సక్సెస్ఫుల్ అవడంతో ఆ మిగిలిన బోట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ డ్రెడ్జింగ్ బోట్స్ మొత్తం 3 పెద్దవి, అలానే 2 చిన్నవి ఇక్కడికి కొట్టుకొచ్చినటువంటి నేపథ్యంలో ఒక బోటు గేట్స్ ద్వారా బయటికి వెళ్ళిపోయింది. మొత్తం ఇక్కడ 4 బోట్లు అయితే స్టక్ అవ్వడం, అందులో మొదటి బోటుని 8 రోజులకి విజయవంతంగా బయటికి తీయడంతో మిగతా ఇక్కడ స్టక్ అయిపోయినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అదే విధానంలో తీయాలని అయితే వీళ్ళు భావించారు. అందుకు సంబంధించి నిన్న ఈవినింగ్ నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా ఈ అబ్బుల్ టీం ఎవరైతే ఉన్నారో కాకినాడ నుంచి వచ్చిన వాళ్ళు ఐరన్ రోపుల సాయంతో ఇటు దుర్గాఘాట్ వైపు ప్రొక్లైనర్ పెట్టి ఆ బోటు యొక్క గమనాన్ని, అంటే బోటు యొక్క పొజిషన్ అనేది ఇప్పుడు భవానీ ఐలాండ్ వైపు ఇక్కడ పెట్టినటువంటి బోట్ ఏదైతే ఉందో అదే పొజిషన్లో నీళ్ళలో అయితే నిలిపారు. మరి sea line scuba diving team వాళ్ళు ఆ బోట్ యొక్క పొజిషన్ అనేది హెచ్ బ్లాక్ బోట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మధ్యలో హెచ్ ఆకారంలో కనిపిస్తున్నటువంటి ప్లేస్లోకి ఆ పడవ వచ్చేటట్టుగా దానికి సరిపోయే ప్లేస్ ఉండేటట్టుగా అయితే చూసి, సో ఆ విధానంలోనే ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ బోట్ను కూడా ఇక్కడ నుంచి మూవ్ చేస్తున్నారు. ఈ విధానంలో ఈవినింగ్ వరకు, ప్రస్తుతం అయితే టైం 3:30 4 అవుతుంది. ఈవినింగ్ ఏ టైం అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి బోటుని మరలా కూడా పున్నమి ఘాట్ వైపు తరలించే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మీరు చూడొచ్చు, పుల్లర్స్ సాయంతో ఆ కప్లింగ్స్ ఏవైతే ఉన్నాయో హెచ్ బ్లాక్ కానీ అలానే ఆ బోటుకి కూడా ఆ మొత్తం వెల్డింగ్ చేసి ఈ పుల్లర్స్ని అయితే ఇటుపక్క అటుపక్క కూడా అమర్చారు. మరి చైన్ల సాయంతో బోటుని నదీ గర్భం నుంచి పైకి, అంటే నదిలో లోపల ఉన్నటువంటి ఇసుక మేటలకు కానీ అలానే రాళ్లకు కానీ తగలకుండా కొంతమేర ఏదైతే కొంత ప్లేస్లో పైకి లేపడం, అలానే నది నీళ్ళల్లోంచి దీన్ని బయటకు తీసుకెళ్లే ప్రక్రియను అయితే రెండో బోటుకు కూడా సేమ్ ప్రాసెస్ చేస్తున్నారు. ముందు బోటుని దాదాపుగా 10 అడుగుల వరకు అయితే పైకి లేపారని తెలుస్తుంది. అదేవిధంగా ఈ బోటును కూడా పైకి లేపే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తూ ఉన్నారు. గతంలో యాక్చువల్గా ఈ రెండు బోట్లతో ఈ ప్రక్రియ అనేది సాధ్యపడుతుందని భావించినప్పటికీ ఈ రెండు బోట్లు కూడా దాదాపుగా 100 టన్నుల పైబడి బరువు ఉన్నటువంటి బోటుని తీసుకెళ్ళడం అంత తేలిక కానటువంటి పరిస్థితుల్లో ఇంకొక రెండు బోట్లని ఈ బోట్లకి జాయిన్ చేసి ఆ ఇనుప గొలుసులతోటి కట్టేసేసి 4 బోట్ల ద్వారా అయితే ఈ బోటుని ఫస్ట్ బోట్ని కూడా బయటికి తీసుకెళ్లారు. ప్రస్తుతం రెండో బోటుకు సంబంధించినటువంటి ఆపరేషన్ అనేది ఇక్కడ శరవేగంగా పనులు జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఆపరేషన్లో పాల్గొన్నారు సీ లైన్ స్కూబా డైవింగ్ టీంకి సంబంధించినటువంటి స్కూబా డ్రైవర్లు, అలానే బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు, వారి సిబ్బంది కూడా ఇక్కడ ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు. చూడొచ్చు, బోట్లు అయితే ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ బోటు వెలికితీత కార్యక్రమం అనేది సాగుతుంది. ఈ హెచ్ బ్లాక్ విధానంలో ఇంతకుముందు వాటర్ లోడింగ్ ద్వారా కింద ఉన్నటువంటి బోట్ని, ఈ బోట్స్ని కూడా నీళ్ళ లోపలికి ముంచి ఆ వాటర్ని తొలగించడంతో ఈ బోట్లు పైకి లేస్తే దాని ద్వారా కింద ఉన్నటువంటి బోట్ కూడా పైకి లేస్తుందని భావించారు. బట్ వాటర్ లోడింగ్ ప్రాసెస్లో కింద ఉన్నటువంటి బోట్ వెయిట్ ఎక్కువ అవడం వల్ల ఆ బోటు పైకి లేవడం చాలా కష్టసాధ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈ చైన్లు ఏవైతే ఉన్నాయో, ఈ పుల్లర్స్, ఈ కొత్త పుల్లర్స్ యాక్చువల్గా ఇంతకుముందు వేసినటువంటి పుల్లర్స్ చాలా వరకు అయితే తెగిపోయినాయి బోట్ వెయిట్కి. సో కొత్త పుల్లర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ చైన్ బ్లాక్ ఏదైతే ఉందో లాక్ సిస్టమ్ ద్వారా ఈ చైన్ల ద్వారా అయితే బోట్ని పైకి లేపుతూ ఉన్నారు. నదీ గర్భంలో దాదాపుగా ఒక 5 అడుగులు ఆ మేర బోట్ని మునిగిపోయినటువంటి బోట్ ఏదైతే ఉందో దానికి పైకి లేపినట్లయితే సో నీటి లోపల ఉన్నటువంటి ఇసుక మేటలు కావచ్చు, రాళ్ళు కావచ్చు, ఏవి కూడా బోటుకి తగలనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విధానంలోనే పనిచేస్తున్నటువంటి సిబ్బంది చూడొచ్చు. ఒక్కొక్క చోట ఏవైతే ఈ పుల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క పుల్లర్ని పైకి లాగడానికి దాదాపుగా ఇద్దరిద్దరు చొప్పున 8 చోట్ల ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, 2 3 4 5 5 5 చోట్ల ఉన్నారు. ఇటు ఒక 5 అటు ఒక 5 చోట్ల ఉన్నారు. మొత్తం 10 చోట్ల అయితే 20 మంది సభ్యులు పనిచేస్తున్నారు. మరి పైనుంచి పర్యవేక్షించే సిబ్బంది, అలానే అటుపక్క మార్నింగ్ వర్క్ చేసినటువంటి అబ్బుల్ గారి టీం ఆ పక్క ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఈ స్కూబా డైవింగ్ టీం వాళ్ళు, అలానే బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఆ నిపుణులు అందరూ కూడా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు ఈవినింగ్ కల్లా ఈ బోటుని బయటికి తీసుకే కార్యక్రమం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటున్నారు. ఈ ప్రక్రియ సత్ఫలితాలు ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ బోటు ఈవినింగ్ 6-7 లోపు అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోతుందని చెప్తున్నారు. మీరు చూడొచ్చు, బోటు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని ఈ వాటర్ బాటిల్స్ తోటి మార్క్ చేశారు. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు బోట్ ఎక్కడ ఉందో చూపించమని. యాక్చువల్గా నీళ్ళల్లోంచి ఈ బోట్ అయితే పైకి రావటం లేదు, కొంత భాగం మాత్రమే ఆ ముందు కనిపిస్తున్నటువంటి ముక్కోణపు ఆకారం ఏదైతే ఉందో అది మాత్రమే కొంతవరకు పైకి తేలుతుంది. ఎందుకంటే బోటు రాను రాను ఇటు పక్క యాక్చువల్గా ఇంజన్స్ దీనిలోకి ఇసుకని తోడేటటువంటి ఇంజన్లు, భారీ ఇంజన్లు అని ఇటు వెనక భాగం వైపు ఉంటాయి. మీరు చూడొచ్చు, ఇక్కడ మనుషులు ఎవరైతే ఉన్నారో పడుకుని ఇటు పక్క నుంచి ఉన్నారు. ఇది ఎక్కువ బరువు ఉండటంతో ఇటు పక్క తక్కువ వెయిట్ లేస్తుంది, అటు ముందు భాగం మాత్రం పైకి తేలైతే కనిపిస్తుంది. మనం మొన్న బయటికి తీసినటువంటి బోట్ ఎలా ఉందో మీకు అక్కడ చూపించాం. సేమ్ అదే ప్రాసెస్లో ఈ బోట్ కూడా 5 నుంచి 10 అడుగులు అయితే ఈ పుల్లర్స్ సాయంతో నీళ్ళ లోపలే లిఫ్ట్ చేస్తున్నారు. ఇక్కడైతే దాదాపుగా 15 నుంచి 20 అడుగులు ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర రిజర్వాయర్ లోపల ఆ లోతు అయితే ఉందని చెప్తున్నారు. 5 నుంచి 10 అడుగులు లేపితే బోట్ అనేది సులభంగా ముందుకు కదులుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వరద ప్రవాహం కానీ నీటి తాకిడి కానీ తగ్గింది చాలా వరకు. సో ఈ పరిస్థితుల్లో ఈ బోట్లు అనేది తీయడం ఇంతకుముందు కష్టసాధ్యంగా ఉన్నప్పటికీ ఇప్పుడైతే కొంచెం సులభతరమైందని వీళ్ళు చెప్తున్నారు. అయితే వీరు చేస్తున్నటువంటి సమిష్టి కృషి ఏదైతే ఉందో మూడు టీములకు సంబంధించి, ఒక పక్క అబ్బుల్ గారి టీము, అలానే ఇంకొక పక్క ఆ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఇంజనీర్లు కావచ్చు, వారి సిబ్బంది కావచ్చు, అలానే స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముగ్గురు కూడా సమన్వయంతో పనిచేసుకోవడం వల్ల ఈ బోట్ అనేది బయటికి రావడం అవుతుంది. ఎందుకంటే ఏ ఒక్కరు సరిగ్గా పనిచేయకపోయినా ఇప్పుడు బోట్ ఏ పొజిషన్లో ఉంది, బోటు ఎంతవరకు పైకి లేచింది, ఇవన్నీ చూడడం అనేది సీలైన్ స్కూబా డైవింగ్ టీం వాళ్ళ పని. అలానే బోటును ఒక పొజిషన్లోకి తీసుకురావడం అనేది అబ్బుల్ గారి బృందం చేస్తుంది. ఈ బోటును ఇక్కడ నుంచి తరలించే పని ఈ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంజనీరింగ్ బృందం వాళ్ళు చేస్తున్నారు. సో ముగ్గురు కూడా కలిసికట్టుగా చేయడం వల్లే ఈ ప్రక్రియ అనేది సాధ్యపడుతుందని అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్ల బృందం చెప్తుంది. మీరు చూడొచ్చు, ఇక్కడ ఇంజనీర్ల బృందం 24 గంటలు ఇక్కడే ఉండి యాక్చువల్గా ఇళ్ళకి కూడా వెళ్తున్నట్లేరు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండి పర్యవేక్షిస్తున్నారు. 24 గంటలు ఇక్కడే ఉండి ఈ బోట్స్ ఎప్పుడైతే బయటకు వెళ్తాయో అప్పుడే మేము ఇక్కడ నుంచి వెళ్తామని కూడా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ రెండో బోటుని వెలికి తీసే కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇక్కడ ఇంకా నాకు తెలిసైతే ఇంకొక 2 బోట్లు ఉన్నాయంటున్నారు. మరి ఆ 2 బోట్లు మార్కింగ్ కూడా ఈరోజే చేస్తారా లేదంటే రేపు మొదలు పెడతారా అనేది చూడొచ్చు. మొత్తంగా అయితే రేపు ఎల్లుండి ఇక్కడ నుంచి బోట్ల తరలింపు అయితే ఖచ్చితంగా విజయవంతంగా ముగిస్తామని అయితే వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇక్కడ కనిపించవచ్చు పిల్లర్, ప్రకాశం బ్యారేజ్ దగ్గర పిల్లర్ నెంబర్ 67 దగ్గర ఉన్నాం మనం. ఒక పిల్లర్ ఉందంటే దాని చుట్టూరు చాలా వెడల్పుగా బేస్మెంట్ పోస్తారు నదిలో నిర్మించే నిర్మాణాలు కాబట్టి. సో ఆ బేస్మెంట్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి డ్యామేజ్ జరగకుండా తీయాలి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వీటిని తీస్తున్నారు. ఇటు పిల్లర్స్ కావచ్చు, ఇటు గేట్లకు కావచ్చు, చిన్నపాటి డ్యామేజ్ కూడా లేకుండా మీరు చూడొచ్చు. ఇటు భవానీ ఐలాండ్ వైపు అయితే ఇటు లోపలికి వెళ్ళిన కొద్దీ నది గర్భంలో లోతు ఎక్కువ ఉంటుంది కాబట్టి 5 అడుగులు పైబడి బోట్ను లేపినట్టయితే ఈజీగా తీసుకెళ్ళిపోతామని అయితే వీళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈ రెండో బోటు ఈ రోజు అయితే ఖచ్చితంగా తీసే పని సాయంత్రం 6 గంటల వరకు అయితే తీసేస్తామని చెప్తున్నారు.
నమస్తే అండి.
రెండో బోట్ను వెలికి తీసే కార్యక్రమం జరుగుతుంది కదా, మీరు మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నట్టున్నారు, ఎంతవరకు వచ్చింది ప్రాసెస్?
మార్నింగ్ అవుతే ఆ పక్కే మన గుడి పక్కే అవుతే పొక్కులు అనేసి 200 మిషన్ పెట్టి సూపే ఇది ఇది సూపేసి రావడం జరిగింది. మూస వేసినా ఫలితం లేకుండా పోయింది. ఫలితం లేకపోతే ఇది ఏదో పాటు నిన్న ఎలాగైతే ఒక బోటు ఎలాగైతే తీసామో 8 బోటు కింద ఉంటుంది మొత్తం మీద 8 బోటు కింద నుంచి ఈ వయసు వల్ల సపోర్ట్ వేసుకుని లాగి తీయడం జరుగుతుంది.
ఈరోజు ఈవినింగ్లో పూర్తి అయిపోతుందా?
ఈవినింగ్ అంటే చేస్తున్నా కదా, వచ్చి చూడాలి. అవుతుందంటే మనం ఏం చెబుతాం, ప్రయోజనం అప్పటికప్పుడు అయిపోవచ్చు, అప్పటికప్పుడు అవ్వకపోవచ్చు. మన మంత్రి గారు కూడా, మన రామానాయుడు గారు కూడా అన్నమాట పూట పూటకే వచ్చి ఎలా ఉన్నది, ఎలా జరుగుతుంది వరకు మీకు అర్జెంటుగా ఇమ్మీడియట్గా మీరు కొంచెం మీ సొంత పని అనుకుని కొంచెం చేసి పెట్టండి, కొంచెం అర్జెంటుగా చేసి పెట్టాలి, నాకు పది నుంచి ఒత్తిడిగా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాగా ఒత్తిడిగా చెప్పి నన్ను పూట పూటకే పూట పూటకి నేను వచ్చి వెళ్ళవలసి వస్తుంది. రామానాయుడు గారు కూడా మంచి శ్రద్ధ తీసుకుంది ఏదో ఒకటి మటుకి అని పూట పూటకు వస్తున్నా, ఆయన చూసుకుని వెళ్తున్నాను.